హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నారు కదా యూనికాన్ వచ్చేటప్పటికి మనం స్టిక్కరింగ్ షాప్ కాడికి తీసుకొచ్చాం. దేనికని అంటారా, దీనికైతే ఒరిజినల్ అయితే స్టిక్కర్లు అయితే తీసుకున్నాం మనం. అలా ఎంత పడింది ఏంటి అనేది మనం ఈ కథ అనేది వీడియోలో చెప్తాను మీకు క్లారిటీగా. అలా ఎంత పడింది నేబుల్ వచ్చేటప్పటికి అయితే మనకి సింగిల్ పీస్ అయితే ఉంటుంది, అవైలబుల్గా ఉంటుంది మనకి. ఒరిజినల్ షోరూంలోనే ఉంటాయి మన డైరెక్ట్ ఈ మనకి. ఇదైతే మనమే వేసుకోవచ్చు, కానీ ఏంటంటే ఈ కరెక్ట్గా సిట్టింగే కరెక్ట్గా ఉంటుంది. అది కొద్దిగా తేడా వచ్చినా కానీ మొత్తం మనం చేసిందంతా పని అంతా వృధా అయిపోద్ది కదా. దీని నుంచి అయితే ముందుగా అయితే మనమైతే స్టిక్కరింగ్ షాప్ వరకు అయితే వచ్చేసాం. రవిచంద్ర స్టిక్కరింగ్ షాప్ అనమాట. చూస్తాను నేబుల్ వచ్చేటప్పటికి శుభ్రంగా మాట చాలా నీట్గా మార్కెట్తో అలా సెట్ చేసుకుని అలా యాస్ చేసేసి సిట్టింగ్, ఎందుకంటే అది కొద్దిగా హెచ్చు తగ్గులైనా కానీ ఆ నేబుల్ అనేది గ్యాప్ వచ్చేస్తుంది. యాజ్ మన షోరూమ్ కూడా అలా మామూలు బుర్ర కాదు ఇది, నిజంగానే నిజంగా అంటారు కదా చూడక్కల అసలు. అందుకు మార్కర్ కూడా అవసరం లేదు యాక్చువల్ ఏంటంటే. కానీ ఏంటంటే స్టిక్కరింగ్లో వాళ్ళు చేసేది కరెక్ట్గా ఉండాలి కదా అని చెప్పేసి ఆ మిస్టేక్ కూడా చిన్నగా వెంట్రుకు వాసు కూడా తేడా రాకుండా ఉండాలంటే కరెక్ట్గా చేయాలి కదా, అందుకనమాట. నేబుల్ వచ్చేటప్పటికైతే 285 రూపాయలు పడింది ఇది మనకి. ఒక సింగిల్ పీస్ మాట, సింగిల్ పీస్ మాట అంటే సెట్ కింద వస్తుంది, సింగిల్ పీస్ నేను చెప్తాను అనమాట. అటు ఇటు ఒక సెట్ మనకు మళ్ళీ వెనకాల కౌలు సెట్ స్టిక్కర్లు కూడా తీసుకుంటాం, అవి కూడా మామూలు రేటు కాదు. కానీ రేట్ అంటే మరి మనం ఎంత పెట్టుబడి పెట్టినా కానీ, ఎంత చేసినా, ఎంత పెయింటింగ్ అయినా ఎంచుకున్నా కానీ ఈ నేబుల్ పడితే దాని లుక్కే వేరు కదా అసలు. లాస్ట్ చూపిస్తాను లుక్ మాత్రం మామూలు లేదు అసలు. చూస్తే కదా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట అసలు యాసిస్ మాట. ఇదైతే మన స్టిక్కరింగ్ షాప్ మాట, మన సెంటర్లో ఉండదు, వెంకటేశ్వర సెంటర్లో. ఇది రవిచంద్ర స్టిక్కరింగ్ షాప్ మాట. ఇది మనం అయితే కరెక్ట్గా ఉందన్నమాట, చూస్తా కదా. ఇదైతే మా మార్కెట్లో తీసుకొని చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇంకో వెహికల్ కూడా లేదు కరెక్ట్గానే, ఎందుకంటే దానికి ఏంటంటే కరెక్ట్గా ఉండదు మన, ఎందుకంటే అలా యాజ్ మాట. ఎందుకంటే అది కంపెనీ కూడా మనకు కొద్ది గ్యాప్ వచ్చినా కానీ సెట్ <coughs> అవ్వదు. ఎందుకంటే మా నేబులు అని ఆ సిట్టింగ్ ట్యాంక్ సిట్టింగ్కి ఆ నేబుల్కి కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా మార్చేసుకుని వచ్చేసేదన్న కరెక్ట్గా లాస్ట్లో చెప్తాను. వెనకాల కౌలు సెట్ స్టిక్కర్లు కూడా ఉన్నాయి, అవి కూడా రేటు పర్లేదు, అవి అయితే కొద్దిగా రీజనబుల్గానే ఉన్నాయి. ఎందుకంటే ఈ మనకు నిక్కిల్ కోటింగ్ సంబంధించి కదా, ఇది ప్లాస్టిక్లోనే ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది. అలా బండి వేసిన తర్వాత మనం ఎంత పెట్టినా కానీ లేబుల్స్ అనేది లేకపోతే కనుక మనం చాలా మంది ఏం చేస్తారంటే ఈ పాత లేబుల్స్ ఇచ్చేసి కొంచెం దానికి బఫింగ్ అయి పెడుతుంటారు. ఈ లేబుల్స్ కూడా ఎంత 280 రూపాయలు సింగిల్ పీసు అంటే పెద్ద విషయం కాదు కదా. ఈ లేబుల్ వేసిన తర్వాత వస్తుంది లుక్ అసలు. లేబుల్ కరెక్ట్గా యాజ్ మాట పర్ఫెక్ట్గా మాట, ఇంకా యాజ్ వచ్చేది వచ్చేది మీకు చూపిస్తాను, లాస్ట్ నుంచి చూపిస్తాను. మళ్ళీ మనం దీనికన్నా కౌలు సెట్ లేబుల్స్ ఉంటాయి కదా, అవి అయితే కొద్దిగా అవి వేసిన తర్వాత ఇంకా లుక్ బుర్ర పాడు మాట అసలు మామూలుగా చూస్తాం భయ్యా, చూస్తాం కదా, మర్చిపోను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి కంపల్సరీ. మన షార్ట్ వీడియోస్ ఇంకా సింపుల్గా నేను ఎందుకంటే కొంత మీకు ఎందుకంటే బోరింగ్ అయితే కొట్టదు. మన వీడియోస్ ఏంటంటే షార్ట్ వీడియోస్ చాలా సింపుల్గా తీస్తారన్నమాట.
ఎందుకంటే ఎక్కువ, ఎందుకంటే 30 సెకండ్స్ అంటే పెద్ద ఏముండదు, 30 సెకండ్స్ అనమాట.
సిట్టింగ్ సరిపోయింది.
30 సెకండ్స్ మీకు మంచి వీడియోస్ కంటెంట్ బాగుంటుంది. కొత్తగా వచ్చిన ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, చూడండి కంపల్సరీ. మన లాంగ్ వీడియోస్ అనేది బాగా తక్కువ మనం చేసేది లాంగ్ వీడియోస్ గమ్మున ఇంత చేయను, ఎందుకంటే అంత ఖాళీ ఉండదు మనకి. అందుకని లాంగ్ వీడియోస్ మీద అంత ఉండదు. కానీ లాంగ్ వీడియోస్ కూడా చేయాలి. చాలా మంది అడుగుతున్నారు, అన్నయ్య లాంగ్ వీడియోస్ చేయండి అన్న అని చెప్పేసి అడుగుతున్నారు. చూసారు ట్యాంక్ బండ్ మరి అటు ఇటు కూడా అయిపోయింది. చూసారా అంటే లుక్ చూసారా, అలా అసలు అలా ఎంత పెట్టినా కానీ సింపుల్గా అలా వచ్చినట్టు ఆ లుక్ మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది.
ఇప్పుడు ఎంత అందం వచ్చింది.
ఇంకా మనం వచ్చేటప్పటికి కొవ్వులు సెట్టి మాట ఇవి వచ్చేటప్పటికి పీస్ వచ్చేటప్పుడు ఒక్కొక్క పీస్ వచ్చేటప్పటికి 100 రూపాయలు మాట. ఇది వస్తే ఇది మొత్తంగా అటు తిరిగి ఇటు తిరిగి ఒక 900 అయింది నీట్గా. 3 3 6 7 8 అంటే 3 3 6 8 అంటే 750 రూపాయలు అంత లేదు మొత్తానికి. అది మొత్తం టోటల్ స్టిక్కరింగ్ అన్నమాట. ఇది 2 కౌల్సీని ప్లస్ ట్యాంక్స్ అన్నమాట.
అంతేనండి. కొద్దిగా ఎదరికిచ్చింది. అలాగా కొద్దిగా ఎదరికి.
కానీ మనం ఎంత ఇచ్చినా కానీ ఈ లేకపోతే కనుక అసలు లుక్ ఉండదు కదా, అంతే కదా. ఈ లేకపోతే అసలు లుక్కే ఉండదు. చూస్తారా చూసారా అసలు కుర్రపాడు. ఇప్పుడు అసలు
దీని అందం దీనిది ఎందుకు?
ఇప్పుడు ఇటు సైడ్ అనమాట. సరే ఒకటి 100 రూపాయలు పీస్ భయ్యా, చూస్తున్నా కదా, ఒకటి 100. నాకు కామెంట్ చేయండి ఎలాగ ఉందో ఏంటి అసలు మన షార్ట్ వీడియోస్ ఎలా ఉన్నాయి అని చెప్తే నాకు కూడా నేను కూడా తెలుసుకుంటాను. ఎలా ఉన్నాయంటే మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు, ఉంది మనకంటే అంటే ఎలా వాయిస్ ఏమైనా తేడా వస్తుందా ఏంటి, ఇంకా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి కదా మనం.
సమాన ముక్క కదా.
చూస్తున్నారు కదా ఇది మాట. ఇది వేసిన తర్వాత కొత్త వచ్చిన ముందుగా సపోర్ట్ చేయండి. బాయ్ గాయ్స్, లాస్ట్ వరకు చూసినందుకు thank you so.